జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే గుంటూరులో జరిగిన సంఘటన హాస్పిటల్స్ గురించి. ఒక పేరెంట్స్ ఒక పాపకి ఇంట్లో జ్వరం వస్తే టూ డేస్, ఆ పాప పేరు లాస్య, జ్వరం వస్తే రెండో రోజు జ్వరంలో నైట్ టూ త్రీ టైంలో ఫిట్స్ వచ్చినాయట. ఫిట్స్ వచ్చినప్పుడు ఏం చేయాలో తెలియక గబగబా దగ్గరలో ఉన్న లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకెళ్లారు గుంటూరులో. తీసుకెళ్ళిన తర్వాత పాపకి ఐసీయూలో జాయిన్ చేసుకున్నారు, అడ్మిట్ చేసుకున్నారు, డ్యూటీ డాక్టర్ ఉన్నారు, చేస్తారు. నెక్స్ట్ రోజు డాక్టర్ గారు లెవెన్కి అలా వచ్చారట, చూశారు. ఇరవై నాలుగు గంటలు గడవనివ్వండి చెప్తాము ఏ విషయమో అని చెప్పి చెప్పారు. అయిపోయింది. దీని గురించి నేను ఎందుకు వీడియో చేస్తున్నాను అంటే, వాళ్ళు చెప్పిన విషయాలు తెలుస్తుంటే నిజ జీవితంలో మన అందరి విషయంలో ఎక్కడో ఒక చోట జరిగే ఉంటుందండి. ఇది ప్రతి ఒక్కరికి జరుగుతుంది. ఇది నిజమే కదా. ఇలా డిశ్చార్జీ అనేది ఎంత లేట్ అయితే ఆ పేషెంట్ కండిషన్ బట్టి ఎంత ఇబ్బంది పడతారు మనుషులు అనేది ప్రతి విషయంలోనూ జరుగుతుంటుంది. మనం చర్చించుకోం, అక్కడితో అయిపోతుంది, వదిలేస్తూ ఉంటాం. ప్రతి విషయంలోనూ జరుగుతుంది. అలాగే లాస్య మదరు ఫాదరు అందరూ కలిసి హాస్పిటల్లో చేర్పించేసిన తర్వాత ఆ పాడిని వాళ్ళు డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు గడిచిందా చెప్తామన్నారు. పాప టెన్త్ క్లాస్ రాసింది, పదహారు సంవత్సరాలు, పేరు లాస్య. అయితే తీసుకెళ్ళి శుభ్రంగా హాస్పిటల్లో చేర్పించి చూస్తున్న టైంలో వీళ్ళ రిపోర్ట్స్ అన్నీ వస్తూ ఉంటాయి కదా, పాపకి టెస్టులు చేసింది దానికి వీళ్ళు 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 ఇస్తున్న మందులు ఇవన్నీ రిపోర్ట్లు మనం వేరే సెకండ్ ఒపీనియన్ కనుక్కుంటూ ఉంటాం కదా. హాస్పిటల్ జాయిన్ అయితే ముఖ్యంగా అందరి విషయాలు జరుగుతుంది అదే కదా. సెకండ్ ఒపీనియన్ చేస్తుంటే ట్రీట్మెంట్ జరుగుతుంది ఒకటి, పాపకున్న రోగం ఒకటి, ట్రీట్మెంట్ వాళ్ళు మందులు రాస్తున్నది, ట్రీట్మెంట్ జరుగుతుంది ఇంకోటి అని చెప్పి ఎవరో వీళ్ళకి చెప్పడం జరిగింది. అప్పుడు వెంటనే వీళ్ళు ఏం చేశారంటే, మాకు ఇక్కడ ఉంచ ఉంచడం ఇష్టం లేదండి, హైదరాబాద్ తీసుకెళ్ళిపోతాం, మమ్మల్ని డిశ్చార్జ్ చేయండి అని అడిగారు. త్రీ డేస్ తర్వాత, ఫోర్ డేస్ తర్వాత. ఇది ఏప్రిల్ నైన్త్ జరిగింది ఈ విషయం. పాపకు బాగుండకుండా వచ్చింది eighth April ninth. Eleventh midnight ఎప్పుడో చనిపోయింది పాప అని చెప్తున్నారు. అయితే డిశ్చార్జి ఈవినింగ్ మధ్యాహ్నం రెండున్నర మూడింటికి చెప్పినట్టున్నారు. రాత్రి తొమ్మిదిన్నర పదైందిట డిశ్చార్జి చేసి ఆ పాపని ఇవ్వటానికి వీళ్ళకి. అప్పుడు ఇచ్చిన తర్వాత హైదరాబాదు తీసుకెళ్దాము అనుకున్న టైంలో, పాపని షిఫ్ట్ చేద్దామన్న టైంలో ఇంకా కొంత కొంతసేపట్లో చేరుకుంటాము మనం అక్కడికి అన్నప్పుడు పాప చనిపోయింది. పేరెంట్స్ ఆ ఆ బాధని వాళ్ళు దాంట్లోంచి బయటపడటానికి మే మొన్న మేలో ఏడెనిమిది తారీఖులు పదో తారీఖులు బయటకు వచ్చి అన్ని మీడియా ఛానల్స్ దగ్గరికి వచ్చి ఇది మాకు కరెక్ట్ అనిపించలేదు, పేషెంట్ కండిషను ఆరోగ్యంగా ఉన్న పాప బ్రహ్మాండంగా ఉంది, అన్ని ఆర్గాన్స్ ఉన్న పాప డ్యామేజ్ అయిపోయినాయి ఆర్గాన్స్ అన్నారు. ప్రతి ఆరో ఆర్గాన్ పాడైపోయింది, ప్రతి అవయవం పాడైపోయింది పాపది. ఇంత దారుణమైన చావు ఉంటుందా నా కూతురికి అని చెప్పి కాగా ఏం ఏడుస్తున్నారోనండి. కాస్త ఒక రెండు గంటల ముందు మా పాపని డిశ్చార్జ్ చేసినట్టయితే హైదరాబాద్ తీసుకెళ్ళి ఏదో హాస్పిటల్లో చేర్పించేసేవాళ్ళం కదా, ఆ హాస్పిటల్లో పాపని అడ్మిట్ చేసినట్టయితే నా కూతురు బతికేదేమో అనిపించి చెప్తున్నాము అని చెప్పి ఏడ్చారు పాపం. పోలీస్ స్టేషన్లో లలిత హాస్పిటల్ మీద కేసు పెట్టాము అని చెప్పారు. ఇది ప్రతి ఒక్కళ్ళ విషయంలో డిశ్చార్జ్ విషయంలో జరుగుతుంది. ముఖ్యంగా నేను చెప్తోంది ఏంటి అంటే హాస్పిటల్స్ గురించి ఎప్పుడు అవగాహన కల్పించడానికి వీడియోలు చాలా చేశాను నేను. నిజంగా అండి, ప్రతి హాస్పిటల్లో వార్డు బాయ్ దగ్గర నుంచి అక్కడ ఉండే వాచ్మెన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ డబ్బులు జోబుల్లోంచి తీసి అక్కడ హాస్పిటల్లో బిల్లు కట్టిన మనం మనం కట్టిన బిల్లుల్లోంచి తీసి అక్కడున్న స్టాఫ్ని పెట్టుకుంటారు. ఇది సపరేట్గా వేరే హాస్పిటల్కి వెళ్ళిపోతాము అన్న వాళ్ళకి సపరేట్ బిల్లింగ్ ఉంటే బాగుంటుంది అనిపించింది నాకు కూడా. ఎందుకంటే ప్రతి హాస్పిటల్లోనూ మనం పొద్దున తొమ్మిదింటికి చెప్తే సాయంత్రం ఐదైన సందర్భాలు చాలా ఉన్నాయి. మా అత్తగారిని కూడా ఇదే లలిత హాస్పిటల్కి మేము ఒంగోలు నుంచి లలిత హాస్పిటల్కి తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత ఆవిడని కూడా హైదరాబాద్ తీసుకెళ్దాం అన్న టైంకి ఆవిడ పెద్ద ఆవిడ అయిపోయారు కదా, కొంచెం ఆర్గాన్ డ్యామేజ్ అయినాయి అవన్నీ అయినాయి. కానీ కొంచెం ఈ డిశ్చార్జీల విషయంలో ఇబ్బంది అనేది జరుగుతూనే ఉంది. ప్రతి విషయాల్లోనూ కొంచెం కొంచెంగా ఇబ్బంది ఉంది. ఇంకా హాస్పిటల్స్ డాక్టర్స్ అంటారా, మనకి పేషెంట్ బతికితేనో అక్కడ మంచిగా రికవరీ వస్తేనో డాక్టర్లు గొప్పతనం చెప్పుకుంటాం. మనకి ఏమాత్రం అక్కడ మన కర్మ బాగుండక మనకి ఇబ్బంది కలిగి ఏదన్నా మన ఇంట్లో జరిగితే అది మనం ప్రతి ఒక్కళ్ళని దూషించడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. అందులోనూ పదహారేళ్ల పాప లాస్య చనిపోవడం వాళ్ళకి తీరని దుఃఖం. ఈ డిశ్చార్జ్ చేసే విషయంలో పేషెంట్కి ట్రీట్మెంట్ ఏమో సరిగ్గా జరగకుండా ఉంటుంది లోపల, తెలుసా అండి మీకు? డిశ్చార్జ్ అని చెప్పంగానే ఇంకా ఆ పేషెంట్ని పక్కన పెడతారు, వెళ్ళిపోతుంది కదా మనకెందుకులే అని. నా కళ్ళారు నేను చాలా కేసులు చూశాను. ఏ డాక్టర్లు నా మీద కేసు వేసుకున్నా నాకేం ఇబ్బంది లేదు, కళ్ళారా చాలా చూశాను. ఇంకా డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత ఈ మందులు వాడుకోండి, ఈ మందులు వాడుకోండి అని రాస్తారు. ఇంకా ఆ పేషెంట్ అంతే, ఇంకా వాడు చచ్చాడా బతికాడా వాళ్ళకి అనవసరమైన విషయం, తెలుసా అండి? అంత దారుణంగా ఉంటాయి హాస్పిటల్స్లో. వాళ్ళ చేతుల్లో పడకుండా ఉండాలి. పడిన తర్వాత అదృష్టం బాగుంటే ఇంటికి వస్తాం, లేకపోతే అక్కడే.
అది జరుగుతున్న ఇది. ముఖ్యంగా నేనేమి గుంటూరు జిల్లా విజయవాడని తప్పు పట్టట్లేదు. చిన్న చిన్న రోగాలుంటే చూపించుకోవచ్చు అండి, చూపించుకోండి. కానీ అంటే డబ్బు ఉండటం గురించి నేను మాట్లాడట్లా. డబ్బు ఉండ ఇప్పుడు ఎవరైనా కామెంట్లు వెంటనే పెట్టేయచ్చు, నువ్వు హైదరాబాద్ హైదరాబాద్ పో, చెన్నై పో, బెంగళూరు పోయి అంటావు కూర్చుని వీడియోలో, తర్వాత మాకు డబ్బులు ఎవరు తెచ్చిస్తాడు, ఇట్లాంటి ఇట్లాంటి కబుర్లు వద్దు. పెడితే కామెంట్ చెప్తున్నా ముందే. ఆరోగ్యశ్రీ పథకాలు ఎక్కడైనా చేయించుకోవచ్చు, హెల్త్ ఇన్సూరెన్స్లు ఉన్నాయి. కానీ పేషెంట్కి ఏమాత్రం పసిపిల్లలు అవని ఎవరన్నా అవని కొంచెం తేడాగా ఉన్నారు అనగానే అంబులెన్స్ మాట్లాడుకుని ప్రతి చోట పెద్ద పెద్ద ఆక్సిజన్తో కూడిన వెంటిలేటర్తో సంబంధించిన అంబులెన్స్లే ఉంటున్నాయి కాబట్టి అదే మాట్లాడుకుని హైదరాబాద్ కానీ చెన్నైకి దగ్గరగా ఉంటే చెన్నై కానీ బెంగళూరుకి దగ్గరగా ఉన్న వాళ్ళు బెంగళూరుకు కానీ వెళ్ళిపోండి తప్ప ఇట్లా చిన్న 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 హాస్పిటల్స్లో మాత్రం చిన్న చిన్న వైద్యాలకు తప్ప వీళ్ళు దేనికి పనికిరారని నేనైతే బల్లగుద్ది చెప్తాను. అక్కడున్న వాళ్ళు మాత్రం మనుషులను చంపేయట్లేదా అంటే అంటారేమో. చంపటం గురించి కాదు, మనకి అందుబాటులోకి వస్తారు డాక్టర్లు. హైదరాబాద్ వెళ్ళి కూడా చిన్న చితక హాస్పిటల్ కాదు. మొన్న కూడా ఒక పాప ఆడపిల్లలు ఇద్దరు వీడియో పెట్టారు, మా డాడీకి హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పి చెప్పారు. డాక్టర్ వచ్చారా అంటే ఇవాళ సాటర్డే డాక్టర్ వెళ్ళిపోయాడు, సండే రాలేదు, సండే ఈవినింగ్ ఎనిమిదింటికి ఎమర్జెన్సీ అని చెప్పి అప్పుడు పిలిపించారు హార్ట్ డాక్టర్ని. ఆ ఆలోపే వాళ్ళ డాడీని చూడనివ్వలేదు ఇరవై నాలుగు గంటల పాటు. మరి లోపల ఏం వైద్యం చేశారో ఏమో, మమ్మల్ని లోపలికే రానివ్వలేదు, తెల్లారి బాడీ ఇచ్చారు అని చెప్తున్నారు. అందుకని అందరు డాక్టర్లు అవైలబుల్గా ఉన్న చోట మంచి చోట చక్కగా కనుక్కుని ఇద్దరు ముగ్గురిని చేర్పించుకోండి తప్ప చిన్న చిన్న హాస్పిటల్స్ అంటే అది ఈ రోజుల్లో అయ్యే పని కాదండి అసలు. ఎట్లా మనకి సాఫ్ట్వేర్లకి వాళ్ళకి గుంటూరు విజయవాడలో ఉద్యోగాలు ఎలా లేవో డాక్టర్స్ విషయంలో కూడా పెద్ద పెద్ద రోగాలు వస్తే మాత్రం మనం పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళిపోవటమే కరెక్ట్ అని నా అభిప్రాయం మాత్రమే. మిమ్మల్ని ఫాలో కమ్మని చెప్పట్లేదు, అలా తీసుకెళ్తే బాగుంటుంది. డిశ్చార్జ్ విషయానికి వస్తే కంపల్సరీగా డిశ్చార్జ్ చేసే లోపలే చచ్చిపోయిన పేషెంట్లు చాలామంది ఉన్నారు. అందుకని మేమే కాబట్టి మీ హాస్పిటల్స్కి బిల్లు కడుతున్నాము కనుక ఇంకోడిని ఇలా ఎమర్జెన్సీగా తీసుకుపోవాలి పేషెంట్లు అన్న వాళ్ళకి వేరే స్టాఫ్ని పెట్టి అక్కడ వేరే సపరేట్గా ఆ బిల్లింగ్ చేయిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ప్రతి హాస్పిటల్లోనూ ఈ రూల్ ఉంటే ఇంకా బాగుంటుందని. ఎందుకంటే మనము సందడిగానే ఉంటుంది, మనము అన్నీ తగ్గిపోయి వెళ్ళిపోతుంటే ఒక గంట లేట్ అయినా ఇబ్బంది ఉండదు. పేషెంట్ని వేరే చోటకు చేర్పించాలి అన్నప్పుడు ఆ పేషెంటు తాలూకా మనుషులు పడే టెన్షను ఎవరు తీసుకోలేంది, వీళ్ళే పోతారు మధ్యలో. ఆ పేషెంట్ డిశ్చార్జ్ చేయించే లోపల ఆ టెన్షన్కి పేషెంట్ పక్కనున్న అటెండర్లే పోయేటట్టుంటారు. అందుకని అందరూ ఆలోచిస్తారని, లాస్య ఆత్మకు శాంతి కలగాలని, అలాంటి పాపకి కష్టం రాకూడదు. టెన్త్ రిజల్ట్ వచ్చినాయి పాపం, తల్లిదండ్రులు ఎంతో గొప్పగా పిల్ల పెరిగి పెద్దదవుతుంది, ఉద్యోగం చేస్తుంది, మమ్మల్ని చూస్తుంది అనుకున్నాం, ఇలా చనిపోతుందంటే అందరికీ బాధ కలిగిందండి. నాకు కూడా వీడియో చూస్తే చాలా చాలా బాధ అనిపించింది. ఎంతోమంది హాస్పిటల్ వల్ల, ఈ డిశ్చార్జీల వల్ల, హాస్పిటల్ సరిగ్గా మనం ఎన్నుకోకపోవడం వల్ల చేస్తూ ఉంటాం తప్పులు. చిన్న చిన్న వాటికైతే మనం పర్వాలేదు, కానీ పెద్దదానికంటే మాత్రం కొన్ని కొన్ని మనం మంచి స్టెప్లు వేసి ప్రాణాలు బతికించుకుంటే బాగుంటుంది. అదృష్టం బాగున్నవాడు ఎక్కడైనా బతికేస్తాడు. బాగోలేనప్పుడు మన ప్రయత్నం మనం కూడా చేయాలి కాబట్టి చెప్తున్నాను, ఓకేనా?